సహాయం కోరి వచ్చే ప్రతి ఒక్కరికి సహాయం అందించే సంస్థ అంజుమన్ సంస్థని ఏలూరు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. పేద ముస్లింలు మరియు ఇతర అన్ని వర్గాల పేద ప్రజల పిల్లలకు అంజుమన్ సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం నిర్వహించే సుంతి కార్యక్రమం స్థానిక అంజుమన్ హాల్లో ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఎంఆర్ పెదబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ముస్లిం ప్రజలకు సహాయం చేయడం కోసం ఏర్పడిన సంస్థ అంజుమన్ అని అన్నారు. ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన పేద ముస్లిం పిల్లలకు ఈ సంవత్సరం సుమారు 350 మంది వరకు సుంతి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని అన్నారు. సుంతి చేయించుకున్న పిల్లలకు రొట్టెపాలతో పాటు 3 రోజులకు సరిపడా మందులు, వారి తల్లిదండ్రులకు భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. గత 12 సంవత్సరాలుగా అంజుమన్ సంస్థ ద్వారా పేద ముస్లింలకు విద్య, వైద్యం, వివాహం, మట్టి ఖర్చులకు ఎందరికో సహాయం అందించారని అన్నారు. అంజుమన్ కమిటీ ప్రెసిడెంట్ సులేమన్, సెక్రటరీ, సభ్యులందరూ ఒకరికొకరు సహకరించుకుంటూ మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల వారు నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలన్నీ విజయవంతంగా చేయగలుగుతున్నారని తెలిపారు. ఇంత మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్న సభ్యులందరికీ అల్లా అనుగ్రహం ఉండాలని ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. ప్రెసిడెంట్ సులేమన్ మాట్లాడుతూ కొత్త కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కర్బలా మైదానంలో రంజాన్ పండుగ కార్యక్రమాలు మరియు ఈ రోజు నిర్వహిస్తున్న సుంతి కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అమీజానీ, ఇక్బాల్, వలీ, అస్లాం, జహుల్, సిరాజ్, ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఎన్నో సంవత్సరాలుగా అన్ని కులస్తులకి కూడా పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళ అవసరాలు తీరుస్తూ వాళ్ళకి వైద్యానికి కానివ్వండి, పెళ్ళిళ్ళకి కానివ్వండి, చదువులకు కానివ్వండి, చనిపోతే మట్టి ఖర్చులకు కానివ్వండి, ఏదైనా కానీ సాయం కోరితే సాయం అందించేటువంటి సంస్థ ఈ అంజుమాన్. మరి దానిలో భాగంగానే మరి ఈ రోజున ప్రతి సంవత్సరం లాగే మరి ఈ రోజున కత్నా కార్యక్రమం, సుంతీల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గత 12 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా పేద ప్రజలకు సుమారు 250 నుంచి 350 మంది ఏలూరు జిల్లానే కాకుండా ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రసిద్ధిగాంచినటువంటి ఈ కార్యక్రమం మే నెలలో పిల్లలకి స్కూల్స్ అయిపోయిన తర్వాత మరి వచ్చినటువంటి ఈ వేసవకాలం సెలవుల్లో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ సుంతి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ పిల్లలకి 3 రోజులు మెడిసిన్స్ ఇవ్వటమే కాకుండా పాలు, అట్లాగే బ్రెడ్, మరి వచ్చినటువంటి వాళ్ళ పేరెంట్స్ అందరికీ కూడా మరి భోజనాలు పెట్టి పంపించేటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమం ఈ రోజున మరి గౌరవ ముస్లిమ్స్ పెద్దలందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరిగింది.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా సుంతి కార్యక్రమం విజయవంతంగా చేయించున్నాము. ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన మా కమిటీ మెంబర్ల సహకారంతో వాళ్ళు కొత్తగా వచ్చినా సరే చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఉదయం నుంచి 6 గంటల నుంచి వచ్చారు. అంతా వాళ్ళ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ హ్యాపీగా చాలా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.